Friends, welcome to my channel ismart Begum. ఇవాళ వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ని కట్ చేయబోతున్నాను. అంటే సాదా బ్లౌజ్, ఎటువంటి పైపింగ్లు లేకుండా నార్మల్గా కుట్టుకునే బ్లౌజ్ అంటే కట్ చేయబోతున్నాను అనమాట. ఇది వచ్చేసి దీనికోసం వచ్చేసి నేను లైనింగ్ పీస్ని అయితే తీసుకున్నాను. This is the original piece. ఇది వచ్చేసి కాటన్ శారీ మీద బ్లౌజ్ అనమాట. ఒరిజినల్ పీస్. లైనింగ్ పీస్ వచ్చేసి 1 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. చాలా ఈజీగా మెజర్మెంట్స్ తీసుకుంటా ఆది బ్లౌజ్లో కొలతలు తీసుకుంటూ జాకెట్ని ఎలా కట్ చేయాలో చూపించబోతున్నాను ఇప్పుడు నేను. ముందుగా ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అనమాట. దీనికి నెక్కి మనం ఇలా తీసుకోవాలి. ఇదిగోండి, నెక్ వచ్చేసి నెక్ షోల్డర్ మీద ఉంటుంది కదా స్టిచ్, ఈ స్టిచ్ దగ్గర నుంచి మనం టేప్ని అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి పావు తక్కువ 15 ఉందన్నమాట. లెంత్ వచ్చేసి పావు తక్కువ 15 ఉంది. సేమ్ ఇక్కడ ఎగ్జాక్ట్ వస్తుందో లేదో చూసుకుందాం. ఇక్కడేమో 4.5, 5, ఇక్కడ 15.5 ఉందన్నమాట. ఈ రెండు లెంత్ సరిపోయినాయి అనమాట. మీకు ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తాను చూడండి. ఇక్కడ ఉన్న స్టిచ్ దగ్గర నుంచి కింద ఇక్కడ స్టిచ్ వరకు చూసుకోవాలి. ఇదిగోండి, పావు తక్కువ 15 అయితే ఉంది. దానికి పావు తక్కువ 15కి పైన స్టిచ్ కోసం, కింద స్టిచ్ కోసం పావు ఇంచ్, పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, మొత్తం ముప్పావు ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు అది 15.5 అవుతుందన్నమాట లెంత్. తర్వాత నెక్ ఎంత ఉందో చూసుకుందాం. నెక్ పొడవు వచ్చేసి 6.25 ఉంది. దానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి స్టిచ్చింగ్స్ కోసం. చాలా ఈజీగా చూపిస్తున్నాను చూడండి. అండ్ నెక్ విడ్త్ ఎంత ఉందో చూసుకుందాం. 3 ఇంచెస్ ఉంది నెక్ విడ్త్ వచ్చేసి. మీడియం సైజ్ వాళ్ళదనమాట ఈ బ్లౌజ్. షోల్డర్ కూడా 3 ఇంచెస్ సరిపోతుంది. 3 ఇంచెస్ షోల్డర్ కూడా 3 ఇంచెస్. అండ్ ఇక్కడ విడ్త్ ఎంత ఉందో చూసుకుందాం. విడ్త్ వచ్చేసి 11 ఇంచెస్ ఉంది, +1 ఖర్చుతో కలిపి. ఇప్పుడు మార్కింగ్ అయితే చేసుకుందాం. తీసుకున్నాం కదా కొలతల ద్వారా మార్కింగ్ అయితే తీసుకుందాం. ముందుగా విడ్త్ని 12 ఇంచెస్ తీసుకుందాం. మీడియంగా ఉండే వాళ్ళకి 12 ఇంచెస్ తీసుకోండి, సన్నగా ఉండే వాళ్ళకైతే 11 ఇంచెస్ అయితే తీసుకోండి. తర్వాత లెంత్ ఇచ్చేసి 15.5, 15.5 మార్క్ చేస్తున్నాను.
ఇక్కడ 6 అండ్ పావు వచ్చింది కదా నెక్ లెంత్, దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నాం కదా. యాడ్ చేసుకుంటే అది పావుదక్కువ 7 అయిందనమాట. ఆ పావుదక్కువ 7ని ఇక్కడ మార్క్ చేసేసుకుందాం. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్. ఆ 3 ఇంచెస్ని మార్క్ చేసుకుందాం. మీడియం ఉండే వాళ్ళకి ఈ కొలతలు అయితే చక్కగా సరిపోతాయి అన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉండి మీ బ్లౌజ్ కటింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ షోల్డర్ కూడా 3 ఇంచెస్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. నెక్ వచ్చేసి 3 ఇంచెస్, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ అండ్ డౌన్ వచ్చేసి 5 ఇంచెస్ అనమాట. మనం ఇక్కడ 3 ఇంచెస్ 3 ఇంచెస్ 6 ఇంచెస్ తీసుకున్నాం కదా, సేమ్ ఆ 6 ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసేసుకుందాం. ఇక్కడ 5 ఇంచెస్ తీసుకుందాం. మనం వచ్చేసి 15.5 కదా, 15.5లో 5ని మైనస్ చేస్తే మనకు వచ్చేది 10.5. ఆ 10.5ని ఇక్కడ మార్క్ చేసేసుకుందాం. ఈ రెండు డాట్స్ ఈక్వల్గా వచ్చినాయి అంటే మనం తీసుకున్న మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా సరిపోయినట్టు. ఇదిగోండి మార్కింగ్ అయితే అయిపోయింది. చూడండి ఎంత ఈజీగా కట్ చేసేసాను. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని నెక్ షేప్ అయితే ఇచ్చేద్దాం. Round shape 1.5 inch తీసుకోండి. ఇక్కడ ఈ రౌండ్ షేప్ ఇచ్చేద్దాం. ఇప్పుడు కట్ చేసేసుకుందాం మార్క్ చేసినట్టుగా. చాలా ఈజీగా హాఫ్ అన్ అవర్లో నేర్చేసుకుంటారు మీరు బ్లౌజు. ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి. కట్ చేయాలనుకుంటే కనుక మీరు కూడా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలనుకుంటే. ఇదిగోండి బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా కట్ చేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. ఉన్న క్లాత్లో ఆది జాకెట్ యొక్క హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో చూసుకుందాం. పావుతక్కువ 8 ఉంది. హెమ్మింగ్కి కావాలి కాబట్టి ఒక 1 ఇంచ్ కలుపుకుందాం. పావుతక్కువ 9 అండ్ పైన స్టిచ్చెస్ కోసం ఒక హాఫ్, మొత్తం 9.5 తీసుకుంటున్నాను లెంత్. హెమ్మింగ్ కోసం 1 ఇంచ్, పైన స్టిచ్ కోసం హాఫ్ ఇంచ్. మీకు వచ్చిన లెంత్కి వాటన్నిటిని యాడ్ చేసుకోండి. 1.5 ఇంచ్ అయితే యాడ్ చేసుకోండి మీకు వచ్చిన లెంత్కి హెమ్మింగ్కి తీసుకోవాలనుకుంటే, లేదంటే ఒక పావు ఇంచ్ చాలు కింద పైపింగ్ కోసం.
7.5 డౌన్ వచ్చేసి మన డౌన్ ఎంత ఉందో ఆ జాకెట్ డౌన్ కొలుచుకొని దానికి ఒక 1.5 ఇంచ్ అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకున్నాక మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకోండి. తర్వాత దీని లోతుని తీసుకుందాం. లోతుని మిడిల్ ఆఫ్ the పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా తీసుకోవాలి. స్టార్టింగ్ ఎండింగ్ కదిలించొద్దు, మిడిల్ ఆఫ్ the పార్ట్లోనే కట్ చేసుకోండి. అప్పుడు మనకనేది ముడతలు అనేది రాకుండా ఉంటాయి. ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ అని ఒక గుర్తుగా ఉండేటట్టు ఒక టక్స్ ఇచ్చేసుకుందాం. హ్యాండ్స్ ప్లాట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ని చుట్టూ ఆల్ ఓవర్ ఆల్ రౌండ్ marking అయితే ఇచ్చేసుకుందాం. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇంట్లో ఉండి 1కి 2 సార్లు పేపర్ కటింగ్ మీద అయినా ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఆల్ రౌండ్ మార్కింగ్ చేసేసాను కదా, పైన ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం అయితే వదిలిపెట్టేసేయండి. ఈ సంక పార్ట్ వచ్చేసి హాఫ్ ఇంచ్ డౌన్ అయితే తీసుకోండి, ఇది ముడతలు రాకుండా యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడు నెక్ ఎంత ఉందో చూద్దాం. ఆ జాకెట్ స్టిచ్ దగ్గర వదిలిపెట్టేసి పట్టండి నెక్ని. అదనమాట front part neck. Fourth hooks ఉంది కదా, హుక్సెస్లో ఫోర్త్ పార్ట్ ఉంటుంది, ఫోర్త్ హుక్స్ ఉంటుంది కదా, ఆ హుక్స్తో అయితే మార్క్ చేసుకోండి. ఇదిగోండి ఫోర్త్ హుక్స్. మెయిన్ టక్స్ ఉంటుంది కదా, ఇక్కడ మెయిన్ టక్స్కి షోల్డర్ మిడిల్లోకి తీసుకోండి. ఈ విధంగా పట్టుకోండి. మెయిన్ టక్స్కి షోల్డర్ మిడిల్లోకి లాగి పెట్టుకోకండి, అలానే లూజ్గా కూడా వదలకండి, నార్మల్గా ఇలా పట్టుకోండి. షోల్డర్ యొక్క మిడిల్ పార్ట్లోంచి ఇక్కడికి మార్క్ చేయండి. ఇదిగోండి ఆ విధంగా మార్కింగ్ చేయండి. తర్వాత షేప్ పట్టి జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర జాయింట్ని షేప్ పట్టి దగ్గర జాయింట్ని కూడా రెండు కలిపి పట్టుకోండి ఈ విధంగా.
ఇక్కడ నుంచి ఇక్కడికి జాయింట్కి సేమ్ ఇంతే. ఈ 3 డాట్స్ని కలుపుకుంటూ మార్క్ చేసుకోండి. మీకు ఏమైనా ఫ్రంట్ పార్ట్లో డౌట్స్ ఉంటే, మీ కటింగ్ ఏదైనా అర్థం కాక ఉంటే ప్లీజ్ చెప్పండి. కంప్లీట్ అయింది. ఇక్కడ రౌండ్ షేప్ ఇచ్చేసుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో. చూసారా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఈ మార్కింగ్కి తగ్గట్టుగా కట్ చేసేద్దాం. అంతే. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది కంప్లీట్గా. దీనికి మెయిన్ డాట్ మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు మెయిన్ డాట్ అనేది ఒక్కో బ్లౌజ్కి ఒక్కో రకంగా ఉంటుంది. ఈ బ్లౌజ్కి ఎంత ఉందో చూద్దాం, కొలుచుకుందాం. 2.5 ఉంది చక్కగా కరెక్ట్గా. సేమ్ 2.5ని ఇక్కడ మార్క్ చేసుకుందాం. దీని విడ్త్ కూడా 2.5 తీసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా లెంత్ 2.5 తీసుకుందాం. ఇలా టక్స్ ఇచ్చుకుందాం. ఇక్కడ ఒక టక్స్, ఇక్కడ ఒక టక్స్ అయిపోయింది. ఇది రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా మార్క్ చేసుకుందాం. తర్వాత స్టిచ్ చేసేటప్పుడు మనకి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. This is the right side. ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. అప్పుడు కన్ఫ్యూజ్ అనేది లేకుండా ఉంటుంది. Hands part, back part, front part cutting అయితే అయిపోయింది కదా. షేప్ పట్టీస్ తీసుకుందాం. ఇప్పుడు ఇలా అంచు వచ్చిన సైడ్ని మనం వీపుకి కింద బ్యాక్ బెల్ట్ షేప్కి బ్యాక్ బెల్ట్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇది చక్కగా బాగుంటుంది, గట్టిగా స్టిప్గా కూడా ఉంటుంది. అందుకనేసి నేను ఎప్పుడు ఈ అంచున్న సైడ్ని ఇక్కడ వేస్తాను. నడుం పట్టి కోసం తీసుకుంటానమాట దీన్ని. నడుం పట్టి కోసం తీసుకుందాం. ఇప్పుడు షేప్ పట్టి కట్ చేసుకుందాం. ఇక్కడున్న షేప్ పట్టి పొడవు ఎంతో చూసుకుందాం. 2.5 ఇంచెస్ ఉంది అండ్ 2 ఇంచెస్. హాఫ్ ఇంచ్ ఏమో స్టిచ్చింగ్ కోసం 3 inches and 2.5 inches. ఇలా క్రాస్గా మార్క్ చేసుకుందాం. షేప్ పట్టి కటింగ్ కూడా అయిపోయింది. ఇదిగోండి షేప్ పట్టి కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ మనకి ఈ మిగిలిన వాటిల్లో దీన్నేమో ఉక్స్ పట్టి కాజా పట్టికి తీసుకుందాం. నెక్ కట్ చేసాం కదా అక్కడ. ఇప్పుడు దీన్ని మనం ఒరిజినల్ క్లాత్ మీద అయితే కట్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అనమాట. అంచులు మన ఆపోజిట్ సైడ్స్కి ఉండేటట్టుగా పెట్టుకోండి, అప్పుడు క్లాత్ బాగా కలిసి వస్తుంది. బ్యాక్ పార్ట్ని ఇక్కడ ప్లేస్ చేసేస్తున్నాను ఈ విధంగా. దీనికి లైనింగ్ అని అయితే కట్ చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసి కట్ చేసుకోండి లైనింగ్ పార్ట్ని. అప్పుడే మనకి ఎప్పుడన్నా క్లాత్ కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ అయినా నీట్గా అడ్జస్ట్ చేసుకోగలం.
ఏం పర్లేదు, కట్ చేసుకుంటూ ఉంటే, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది. మీరు స్లోగానే కట్ చేసుకోండి ఒకవేళ అలవాటు లేకపోతే మీకు, న్యూ బిగినర్స్ అయితే. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకుందాం. ఎప్పుడు అనేది ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉండేటట్టుగా చూసి కట్ చేసుకోండి. అప్పుడే మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు న్యూ బిగినర్స్ అటు ఇటు కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది కటింగు. ఫ్రంట్ హ్యాండ్స్ తీసుకుందాం. ఇప్పుడు ముందుగా హ్యాండ్స్ తీసుకుందాం, ఎందుకంటే ఫ్రంట్కి ఏదైనా క్లాత్ తక్కువైనా జాయింట్స్ వేసుకున్నా పర్లేదు కదా, అందుకని ముందుగా హ్యాండ్స్ తీసేసుకుంటే ఎక్కడైనా క్లాత్ తక్కువైనా ఫ్రంట్కి మనం జాయింట్ అనేది వేసేసుకోవచ్చు. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఈ పార్ట్లో ఫ్రంట్ కటింగ్ తీసుకుందాం. కరెక్ట్గా సరిపోయింది అనమాట. క్లాత్ పర్ఫెక్ట్గా వచ్చింది. షేప్ పట్లకి కొంచెం ఇబ్బంది అవుతుంది, జాయింట్స్ వేసుకోవడమే షేప్ పట్లకి అంతే. ఒక్కోసారి సరిపోని క్లాత్ రానప్పుడు మనమే అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. కంప్లీట్ అయిపోయింది బ్లౌజ్ కటింగ్ అనేది. ఇదిగోండి, ఇదేమో front part, hands and back part ఈ విధంగా అనమాట. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని స్టిచ్చింగ్ ప్రాసెస్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా నేను పోస్ట్ చేస్తాను. Thank you for watching my video.